Guntur Arundelpet Tulasi భవన్లో బీజేపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర కుమార్ మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో అనేక రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సీఎం జగన్ రెడ్డి చేస్తున్న అక్రమాలను, అరాచక పరిపాలనను ఎండగట్టారు. ఆంధ్రప్రదేశ్ ని మద్యాంధ్ర ప్రదేశ్గా మార్చిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందంటూ ఎద్దేవా చేశారు.
ప్రజలు ప్రశ్నిస్తున్నారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి,
ఆ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగేటప్పటికీ నేను జగన్ అనే నేను రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికల కోసం మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాప్ కూడా కనపడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా మీ అందరికీ. ఆ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగేటప్పటికీ నేను జగన్ అనే నేను రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎన్నికల కోసం మీ దగ్గరికి వచ్చేసరికి ఒక్క మందు షాప్ కూడా కనపడకుండా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా మీ అందరికీ.
ఏంది జగనన్న నువ్వు చెప్పిందేమి, నువ్వు చేసేదేంది? ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను ప్రశ్నిస్తున్నారు. అధికారంలోకి రాకమునుపు ఒక మాట, వచ్చినాక ఈ విధంగా. అధికారం రాకమునుపు రెండు వేల పంతొమ్మిదిలో మీరేం చెప్పారు? ఈరోజు ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చేటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాటల మాటలకి చేతలకి సంబంధం లేకుండా వ్యవహరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. గాల్లో తిరిగే ముఖ్యమంత్రికి, హెలికాప్టర్లో తిరిగే ముఖ్యమంత్రికి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు ఏం కావాలో తెలుసుకోలేని ముఖ్యమంత్రి ఈరోజు దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో కావాలి జగన్, రావాలి జగన్ అని చెప్పి దాదాపు నూట యాభై ఒక్క స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం కట్టబెట్టారు. అధికారంకి వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా మద్యం అమ్మకాల్ని తాకట్టు పెట్టి మద్యం అమ్మకాల్ని తాకట్టు పెట్టి వేల కోట్ల రూపాయల రుణాలు తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోతారు. అసలు మీ ద్వారా నేను ఒకటి ప్రశ్నించదలుచుకున్నా, ఆదాయం పెరగాలంటే, రాష్ట్ర ఖజానా నింపాలంటే పరిశ్రమలు రావాలి. తద్వారా రాష్ట్ర ఆర్థిక ఆదాయం పెరుగుతుంది. తద్వారా యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మీరు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు మీ మంది మార్బలం డిస్టిలరీస్ పెట్టుకున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏమి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? శాంతి భద్రతలు సరిగ్గా లేని కారణంగా మిత్రులారా, ఏ రాష్ట్రంలో అయినా సరే పెట్టుబడులు పెట్టాలంటే శాంతి భద్రతలు బాగుండాలి, లా అండ్ ఆర్డర్ బాగుండాలి. శాంతి భద్రతలు సరిగ్గా లేని కారణంగా కమిషన్లకు భయపడి, మీ అధికార పార్టీ నాయకులు కమిషన్లకు భయపడి పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టలేదు. ఎక్కడికి వెళ్ళినా సరే, ఉదాహరణకి మా తిరుపతి అసెంబ్లీతో పాటు పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏమన్నా పెట్టుబడిదారులు వస్తే, నేనైతే నా అసెంబ్లీలో ఉన్నటువంటి నా జిల్లా నుండి యువతకి ఉద్యోగ అవకాశాలు ఏంటి అని నేను అడుగుతా. కానీ అధికార పార్టీ నాయకులు నాకెంత నవ్విపోతారు. వెయ్యి కోట్లతో ఒక పారిశ్రామికవేత్త వస్తే పది పర్సెంట్ అడిగారు అంటే దాదాపు వంద కోట్ల రూపాయలు వాడి పెట్టి ఆ వంద కోట్లు సంపాదించంటే పదేళ్ళు పడుతుంది. ఈ దెబ్బకి భయపడి పారిశ్రామికవేత్తలందరూ పారిపోయారు.
నాసిరకం మద్యంతో మహిళల యొక్క పుస్తులను తెంచడం జరుగుతుంది. యాభై రెండు నెలల కాల పరిమితిలోనే ముప్పై ఐదు లక్షల మంది రోగాల పాలన పట్టడం జరిగింది. ముప్పై ఏళ్ళ మంది ప్రాణాలు కోల్పోవటం కూడా జరిగింది. అదే కాకుండా ఏడాదికి యాభై ఏడు వేల ఆరు వందల యాభై ఏడు వేల ఆరు వందల మంది యాభై ఏడు వేల ఆరు వందల కోట్లు వినియోగిస్తున్నారని చెప్పేసి చెప్తుంటే ప్రభుత్వం మాత్రం ముప్పై రెండు వేల కోట్లు మాత్రమే వినియోగిస్తున్నామని చెప్పేసి మిగిలిన పాతిక కోట్లు ఆయన ప్యాలెస్కి పంపించడం జరుగుతుంది. సంవత్సరానికి పాతిక కోట్లు వేసుకుంటే నాలుగు సంవత్సరాలకి లక్ష కోట్లు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి తరలించారు వాళ్ళ బినామీలు. అంతేకాకుండా ఇది మా ఇది కప్పిపుచ్చుకోవటానికి, ప్రజల్ని డైవర్ట్ చేయటానికి ఈ అక్రమ కేసులంతా బాబుగారు మద్యం మీద అక్రమ కేసులు అనేసి బాబుగారు నిందలు వేయటం జరిగింది. నాలుగు సంవత్సరాల నుంచి బాబుగారి మీద ఎటువంటిది ఈ అక్రమ కేసులు అని చెప్పకుండా ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని అదొకటి దృష్టిలో పెట్టుకొని బాబుగారి మీద నిందలు మోపుతున్నారు. ఇది అంతా కూడా ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు. కానీ తప్పకుండా లక్ష కోట్లు కూడా ఆయన దోచుకోవటం జరిగింది. ఇప్పుడు కొత్తగా బాబుగారి మీద నిందలేస్తున్నారు. ఈ డిస్టరీలు కూడా తెలంగాణలో ఎక్కువ ఉండటం వలన ఏడ విభజన జరిగిన తర్వాత, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కొన్ని డిస్ట్రీలకి విభజన ప్రకారంగా ఎటువంటి అవినీతి లేకుండా కొన్ని డిస్ట్రీలకి అనుమతి ఇవ్వటం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ డిస్ట్రీలను బెదిరించి వీళ్ళ బినామీ వైసీపీ బినామీలకి కేటాయించి నాసిరకం మద్యం అనేది తయారు చేయించి విచ్చలవిడిగా ఈ మద్యాన్నే ప్రజల్లోకి వినియోగించడం జరిగింది. ఎంతోమంది చనిపోవటం కూడా జరిగింది. తప్పకుండా రేపు గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చి తీరుతుంది. వచ్చిన తర్వాత వీటన్నిటి మీద చర్యలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు కానీ బినామీలైన వీళ్ళ మీద కానీ విచారణ చేపట్టి వీళ్ళ మీద తిన్నదంతా ప్రజల నుంచి దోచుకున్నదంతా కక్కించే దిశగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతారని కూడా మేము తెలియజేస్తున్నాము. అంతేకాకుండా గత ప్రభుత్వ రాజశేఖర రెడ్డి గారి టైంలోనే ముప్పై ఐదు వేల కోట్లు దోచుకొని పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని జ ఖైదీని ఇతనికి మనం ముఖ్యమంత్రి పీఠం ఎక్కించడం వలన ఈ యొక్క మద్యం మీదే లక్ష కోట్లు దోచుకోవటం జరిగింది. కాబట్టి ఇంకా మిగిలిన వాటిలో మైనింగ్ కానీ వైన్ కానీ మొత్తం మిగిలిన వాటిలో ఇంకెన్ని కోట్లు దోచుకున్నారో కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఇట్లాంటి అతనికి మళ్ళీ కనుక పీఠం ఎక్కిస్తే కనుక మన రాష్ట్రాన్ని ఎన్నో ఏళ్ళకి వెనక్కి పడి.